రోజు గ్యాస్ బిల్లు వేసుకునే దానికంట మనం ఇంట్లో చిన్న చిన్న చిట్కాలు చేసుకుంటే బాగుంటుంది కదా. నేను ఒక కప్పు జీలకర్ర తీసుకున్నాను, ఒక కప్పు వాము తీసుకున్నాను, ఒక కప్పు మెంతులు తీసుకున్నాను. దోర దోరగా వేపాను. ఇవి చూసారా, కలరు నల్లగా లేవు తెల్లగా లేవు, కలర్ మారే వరకు. ఇవి కొంచెం చల్లారి పెట్టుకుంటాను. ఈ మూడు కలిపేసేసి మిక్సీ పడతాను. అప్పుడు ఈ పౌడరే రోజుకుదంతా గ్లాసులో నీళ్ళు వేసుకొని కలుపుకొని తాగినా, లేదా ఒక చెంచా నోట్లో వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకున్నా, లేదా కొంత అన్నం ముద్దలో వేసి తిన్నా అరుగుదల బాగుంటుంది. ఈ గ్యాస్ పెరిగిపోయి బిళ్ళలు మింగి ఈ పొట్టలు నొప్పి అనేదానికంట ఇది ఈజీగా ఒక్క నెల ఎడవకుండా తాగామనుకో గ్యాస్ బిళ్ళ ఉండదు, గ్యాస్ నొప్పి ఉండదు. ఈ చిట్కా మీరు కూడా పాటించండి. ఆ గ్యాస్ బాధ, ఈ పొట్టలు పెరుగుతూ అన్నీ తగ్గిపోతాయి. ఓకేనా? నేను ఇదే పని చేస్తున్నాను. బాయ్, ఉంటా.